ఓం అస్మద్గురుభ్యో నమః. మాతర్లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని మూడో శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. మూడో శ్లోకం ఈశా వ్యాస మహామాయ మహాదేవి మహేశ్వరి లేఖ పరమాశక్తిర్మాతృకా బీజరూపిణి. ఇది 13వ నామం. ఈ శ్లోకంలో 7 నామాలు ఉన్నాయి. 13వ నామం ఈశా వ్యాస. ఓం ఈశా వ్యాసాయై నమః. ప్రపంచమంతయు వ్యాపించి ఉన్న తల్లి అనగా సమస్త జడచేత్రంలో ఉన్న తల్లి, పాంచభౌతికమైన ప్రపంచమంతయు ఆమెయే. 14వ నామం మహామాయ. ఓం మహామాయాయై నమః. యా ఏది మా లేదో స అది మాయా అనగా లేనిది ఉన్నట్లు కనిపించుట మాయా. ఇంద్రజాల విద్యను నేర్చినవాడు అనగా గారడివాడు చూపునది మాయ. నారాయణ శక్తి అయిన లక్ష్మి మహామాయ పరమాత్మ నుండి మహాతత్వం వరకు, మహాతత్వం నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రను పంచభూతములు అనగా భూమి, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం. ఈ పంచభూతముల నుండి ప్రకృతి ఏర్పడింది. ఈ ప్రకృతి మహామాయ. ఇది సచ్చిదానంద రూపమైన సత్యమైన నిత్యమైన ఆత్మను గుర్తించనీయకుండా మోసగించును. శాశ్వతం కాని దృశ్య పదార్థముల భేదము సత్యమని మోహము కలిగించు. మాయనగా విష్ణుశక్తి లక్ష్మి అని అర్థములు కదా. 15వ నామం తదుపరి మహాదేవి. ఓ మహాదేవ్యై నమః. దేవి అనగా దేవత, స్త్రీ. మహావిష్ణువు దేవతల్లో గొప్పవాడు. ఆయన భార్య కావున మహాదేవి లక్ష్మీదేవి. విష్ణు సహస్రనామంలో మహాదేవుడు అనగా శివుడు, ఆయన భార్య పార్వతి అని మరొక అర్థం. విష్ణు సహస్రనామాల్లో ఆదిదేవో మహాదేవు అని ఉండటం వల్ల మహాదేవుడు విష్ణు, ఆయన భార్య లక్ష్మి మహాదేవి. 16వ నామం ఓం మహేశ్వర్యై నమః. ఈశ్వరుడు అంటే ప్రభు. ఈ పదము నుండి ఐశ్వర్యం అనే పదం పుట్టింది. ఐశ్వర్యం, అధికారం, పరస్పరాశ్రయాలు. మహేశ్వరుడు అంటే గొప్ప ఐశ్వర్యం, అధికారం గల తల్లి. అనాది నిధనం విష్ణు సర్వలోక మహేశ్వరం అనే విష్ణు సహస్రనామం ఉంది. ఆయన భార్య కామన లక్ష్మీమాత మహేశ్వరి. ఆద్యంతరహిత ఏ దేవి ఆదిశక్తి మహేశ్వరి అని శ్రీ మహాలక్ష్మి అష్టకంలో ఉంది. 17వ నామం ఉల్లేఖ. ఓం ఉల్లేఖాయై నమః.
ఉల్లేఖ అంటే జ్ఞానం, అంటే తల్లి చేతములందు గల జ్ఞానం స్వరూపిణి. ఉల్లేఖ అనగా హ్రీంకారం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యే మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనే దారిద్ర్యనాశ మంత్రం. దీన్నే హ్రీంకారం లక్ష్మీ మంత్ర బీజ స్వరూపం అని తెలుస్తుంది. 18వ నామం పరమా. ఓం పరమాయై నమః. పరమ అనగా మొదటిది, అన్నిటికీ అదైంది, మిక్కిలి గొప్పది. పరమ అనగా సంపూర్ణం, పరమాయువు అనగా సంపూర్ణ వాయువు కదా. అందువలన పరమ అనగా ఏ లోపము లేదని, పరమ అనగా మోక్షం, మోక్షము ప్రసాదించిన మా అనగా లక్ష్మి, శ్రేష్ఠురాలైన లక్ష్మి, ప అనగా పాలించుట, ప పరిపాలించుచు రమ సంతోషింపజేయనది. 19వ నామం శక్తి. ఓం శక్త్యై నమః. శక్తి అనగా బలం. అన్ని పదార్థములందు శక్తి ఉండును. ఇది పెక్కు రూపంలో బహిర్గతమవును. సృష్టి అందులో ప్రతి పదార్థమునందు గల శక్తి అమ్మ స్వరూపమే. చలన శక్తి, యంత్రశక్తి, ఇంధన శక్తి, అయస్కాంత శక్తి, ఘర్షణ శక్తి, విద్యుత్ శక్తి, సౌరశక్తి ఎలా ఏ పేరుతో పిలిచినా అన్ని అమ్మ స్వరూపాలు. పదార్థములను శక్తి లభిస్తుంది. శక్తి యొక్క ఘనీభవ రూపమే పదార్థం. ఆహార శక్తి, జీవశక్తి భిన్నమైనవి. శివుడు శక్తి దంపతులు. శివుడు అర్ధనారీశ్వరుడు. శివపార్వతుల పదార్థ శక్తులను ప్రతీకలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అమ్మ రూపములే. శక్తి అనగా పార్వతి అర్థం కూడా కాదు. శక్తి అను ఆయుధం విశేషం కలదు. 20 నామం తదుపరి మాతృక బీజరూపిణి. ఓం మాతృకా బీజరూపిణ్యై నమః. మాతృక అనగా వర్ణమాల, దానిలోని వర్ణములు మాతృకా బీజములు అనగా అక్షరములు. అక్షరం కకార షకార సంయోగాక్షరమే కానీ వర్ణము కాదని సాహిత్యకారులు, వ్యాకరణ పండితులు భావించారు. అందువల్లనే నిఘంటువులో కకారాదుల్లో క్షకారం చేర్చబడింది. కానీ మంత్రశాస్త్రంలో క్షకారం ప్రత్యేకము అక్షరముగా గుర్తించబడింది. ఆది క్షాంత స్మృత పర్ణ అనగా అకారం, పర్ణ అనగా అకారం నుండి అంతం గల క్ష అక్షరం వరకు గల వర్ణములు అక్షరములని అర్థం. అచ్చులను ప్రాణములని, హల్లులను ప్రాణులని పేరు. అచ్చులు చేరినదే అల్లులకు పలుకుబడి లేదు. అచ్చులు స్త్రీ దేవతాకములు, అల్లులు పురుష దేవతాకములు. అక్షరములనియు మంత్రబీజాక్షరములే. పరమశివుని ఢక్కాధ్వనం నుండి పుట్టినవి. కానీ వివిధ దేవతలకు వివిధ మంత్రములు అనబడును ఉండను. ఆ మంత్రములో మంత్రబీజాక్షరములు, మాతృకా బీజములు అవి కూడా అమ్మ స్వరూపాలే. మాతృక అనగా తల్లి, ఆమె గర్భంలోని బీజమనగా అండం, అది లక్ష్మీ స్వరూపం. మాతృక అంటే మూలం, సృష్టి ప్రారంభమునకు మూలమైన బీజరూపమును అవ్యక్త కారణం. స్వస్తి, జై శ్రీరామ్.